mày मैं तेरा सर गायत्री मां मैं तेरा मैं गायत्री मां मैं तेरा मैं गायत्री দাদাউন <laughs> పూజిత ఉషశ్రీ గారు కార్పస్ గెల్సుకోవడం జరిగింది 52వ సిరీస్ నంబర్ తో వేడం జరిగింది నాగురు కేంద్రంలో మేము వర్తిచడం ఏమీ కాదు ఏమీ కాదు నేనే ముందు వచ్చేస్తారు ఏమైట చెయ్యమంతా రేట్ సర్కల్ సర్కల్ నంబర్ 663 మంది ధన్యవాదాలు

ఈరోజు అన్ని ఎంత అద్భుతంగా ఉన్నాయంటే డిసైడ్ చేయడం కూడా చాలా కష్టంగా ఉండి మా అందరికీ వేరే వేరే ఒపీనియన్స్ ఉన్నాయి చాలా కష్టపడ్డాము పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ విన్నారు అందరికీ తప్పకుండా గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ సో మచ్ మీరు చాలా ఉత్సాహంతో పార్టిసిపేట్ చేశారు మాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరితో కలిసి సమయం గడపడం అందరికీ సంక్రాంతి మరియు శుభాకాంక్షలు మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలి కుటుంబాలతో చాలా సమయం గడపాలి 我在我

కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేదే కాదు ఇక్కడ నూట ఇరవై ఆరు మంది పార్టిసిపేట్ చేశారు ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయిన నేను ముందర ఆలోచించలేదు కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పదివేల నూట పదహారు వాళ్ళ ఇళ్ళకి నేను పంపిస్తాను ఎందుకంటే డబ్బు విలువ కట్ కడుతున్నామని కాదు వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరి కరిగి నేను అందుకే వా ఈ డెసిషన్ అనేది నేను తీసుకున్నాను సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను నమస్కారం அக்கெல்லூ <laughs> <laughs> పరిగెత్తుకుంటా వస్తారు ఎవరైతే ఈ లైన్ దగ్గర ఫినిష్ చేస్తారో వాళ్ళని ఒకొక్క హిట్ సరేనా ఇది ఫస్ట్ హిట్ అక్కడ ఉంది కదా ఎంకరేజ్ చేస్తే కాపులు బాగా ఉత్సాహంగా ఏందయ్యా కనీసం చూసుకోవాలికార్డు వస్తుంది కదనా చెప్పండి